హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. <clears throat> మొత్తానికి అయితే లాస్ట్ వీడియోలో చెప్పినా కదా, blinkitకి వెళ్ళి జాయిన్ అవుతా, అక్కడ నుంచి చేసి చూపిస్తా అని చెప్పినా కదా. నేను జాయిన్ అయినా, కాకపోతే ఎందుకంటే అది నాకు సెట్ కాదేమో అనిపిస్తుంది. ఎందుకు సెట్ కాదంటే నాకు ఈ rapido bike taxiకి మన హోమ్ డెలివరీ blinkit దీనికి కానీ తేడా ఏంటంటే, నాకు కాంట్రాక్ట్లు కానీ లేకపోతే ఏదైనా కస్టమర్ కానీ ఫోన్ చేస్తే టక్కున ఆఫ్ చేసి వెళ్ళిపోవడానికి ఉండదు. దీనికి షిఫ్ట్లు ఉంటాయి blinkitకి. rapidoకు మాత్రము ఆఫ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. సో అది నాకు ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఆ వాతావరణం నాకు వాతావరణం నాకు ఎందుకో అనుకూలించలేదు, అది నాకు సెట్ కాదనిపిస్తుంది. ఇంకో అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం అంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం అంటే చిన్న సైజు చిన్నపాటి ర్యాగింగ్ లాంటిది ఉంటుంది. అంటే ర్యాగింగ్ లాంటిది అంటే ఎట్లా అంటే మాకే ఆర్డర్లు లేవు, మళ్ళీ కొత్తోడు వస్తే ఆర్డర్లు పోతాయి అన్నట్టుగా అక్కడ రైడర్స్తోని కొంచెం ఇది ఉంటుంది. అది పెద్ద మ్యాటర్ కాదు కానీ కాకపోతే నాకే సెట్ కాదు. ఎందుకంటే నేను షిఫ్ట్ షిఫ్ట్ గీక్స్ అంటారు చూడు, అది బుక్ చేసుకొని వెళ్ళినప్పుడు రెండు గంటలు మూడు గంటలు అందులోనే ఉండాలి. నాకు ఎవర నాకు ఎవరైనా కస్టమర్లు ఫోన్ చేసినప్పుడు లేకపోతే ఏదైనా కాంట్రాక్ట్ ఫోన్ కాల్ వచ్చిందనుకోండి, ఇది ఆఫ్ చేసుకుని వెళ్ళిపోలేను blinkit. అందుకని అదే rapido అయితే ఆఫ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. సో అది నాకు మెయిన్ రీజన్ ఇది సెట్ కాకపోవడానికి. ఇంకోటి ఏంటంటే నాకు స్టోర్ కూడా చాలా దూరం, ప్రగతి నగర్. అంటే నాకు ఇక్కడ నుంచి సెవెంటీన్ కిలోమీటర్స్ వస్తుంది. నేను చూసుకోలేదు, అది ఫస్ట్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు చూసుకోలేదు. అయితే ప్రగతి నగర్ సెలెక్షన్ చేసుకున్నా. సో అది అది లొకేషన్లోనేమో సెలెక్షన్ చేసుకునేటప్పుడేమో లెవెన్ కిలోమీటర్స్ అని వచ్చింది. అది సెలెక్షన్ చేసుకొని పోతూ పోయేదారిలో అంటే సెలెక్షన్ చేసుకున్న తర్వాత నావిగేషన్ ఎంత చూపిస్తుంది అంటే పదిహేడు కిలోమీటర్లు చూపిస్తుంది. సో అందువల్ల స్టోర్ కూడా నాకు దూరమే. ఇంకొకటి ఏంటంటే రైడర్స్ ఏమంటారు, ఎక్కువ అయిపోయారు ఇప్పటికే రైడర్స్. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే ఇంత పెద్ద బండితోని ఇంత పెద్ద బండితో నీకు రా రావడానికి పోవడానికి నూట ఇరవై రూపాయలు నూట యాభై రూపాయలు పెట్రోల్ అవుతుంది, ఇంకా వచ్చి నువ్వేం చేస్తావన్నా. మళ్ళీ ఇంకోటి రైడర్స్ కూడా ఎక్కువ అయిపోయారు, మాకే ఆర్డర్ లేవు అని చెప్పారు. సో అది కూడా పాయింటే. కానీ ఇంకొకటి ఏంటంటే నాకు సెట్ కాకపోవడానికి కారణం ఏంటంటే ఎప్పుడు కా నాకు కస్టమర్లు కానీ కస్టమర్లు కానీ ఏదైనా కాంట్రాక్ట్ ఏదైనా పని నా పెయింటింగ్ పని వర్క్ ఏదైనా పని ఎవరు ఎవరెప్పుడు కాల్ చేసి తెలియదు. సో కాబట్టి అప్పటికప్పుడు హఠాత్తుగా ఆఫ్ చేసుకుని వెళ్ళిపోలేను. అదే rapido అయితే ఆఫ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, ఊబర్ అయితే ఆఫ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, కానీ blinkit ఆఫ్ చేసుకుని వెళ్ళలేను. అట్లా నాకు సెట్ కాదు.
నేను నేను అనుకున్న నా నేను అనుకున్న దాని ప్రకారం అయితే నియర్ బై స్టోర్ ఏదైనా ఉందా అనుకోండి, ఒక ఫైవ్ కిలోమీటర్స్ అండర్, అంటే ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలో నాకు ఏదైనా స్టోర్ ఉందనుకోండి, అది వెళ్ళి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు <clears throat> నేను ప్రగతి నగర్ వెళ్ళాలంటే ఫార్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది. ఈ గ్యాప్లో ఎంత దూరం వెళ్ళి one hour two hours part time చేసుకోవాలనుకున్నా కానీ ఆ టైం కంప్లీట్ చేయలేను. అదే దగ్గర స్టోర్ అయితే చేసుకోవచ్చేమో blinkit కూడా, కానీ కాకపోతే ఏంటంటే దూరం అవుతుంది. ఇంకొకటి అది నాకు సెట్ కాదేమో, నాకు ఆ వాతావరణం కూడా అంతగా అనుకూలించలేదు. ఇంకొకటి ఏంటంటే చిన్నపాటి చెప్పినా కదా ఇందాక, చిన్నపాటి ర్యాగింగ్ లాంటిది. అంటే రైడర్స్ ఎట్లా అంటే నాకు మేనేజర్ చెప్పిండు రైడర్స్తోని కొంచెం ఫ్రెండ్లీగా ఉండాలా, ఫ్రీగా ఉండాలా అని. అది ఎట్లాగో ఉంటాము, కాకపోతే ఏంటంటే నేను రెగ్యులర్ కాదు కదా, కాక అట్లా ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి నాకు ఆ వాతావరణం అనుకూలించలేదు. సో చేస్తే చేస్తుండొచ్చు, కానీ rapido మాత్రం పని లేనప్పుడు, ఈ నా వర్క్ లేనప్పుడు కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే rapido ఎప్పుడు ఆన్ ఎప్పుడు ఆఫ్ అన్నా చేసుకోవచ్చు, ఎప్పుడన్నా ఆన్ అన్నా చేసుకోవచ్చు, ఎట్లన్నా మన చేతిలో ఉంటుంది. కానీ blinkit అట్లా కాదు. ఇంకొకటి ఒక అతను చెప్పిండు, అంటే వీక్ మధ్యలో కాబట్టి ఏమో తెలియదు కానీ ఆయన గంట సేపు ఉండంట, గంటకు ఒక ఆర్డర్ పడ్డదంట, ఇట్లా కూడా పడతాయి అని చెప్తాను. అంటే వాళ్ళు రైడర్స్కు రైడర్స్ ఎక్కువవుతారని వాళ్ళు బుగులు పట్టించినట్టు మనకేమైనా చెప్తారేమో కానీ, సో అయినా కానీ నాకు దూరం అవుతుంది స్టోరు. ఇంకొకటి చూస్తా, వీలైతే దగ్గర ఉన్న స్టోర్కు. అయితే నిన్న ట్రాన్స్ఫర్ అంటే రిఫర్ చేయించిన, ట్రాన్స్ఫర్ రిఫర్ రిఫర్ చేయించిన మేనేజర్తోనే వన్ వీక్లో అప్డేట్ అవుతుంది మన ట్రాన్స్ఫర్ కూడా అని అన్నాడు. దగ్గర ఉంటే చేస్తాను, లే అంతవరకు rapido కంటిన్యూ చేస్తాను. మీకు ఆ టీ ఆ టీ షర్ట్లు బ్యాగ్ బ్యాగ్ కూడా చూపిస్తాను. అంటే దానివల్ల వాళ్ళకి ఏం నష్టమేం లేదు, ఎందుకంటే అది ఒకవేళ నేను పోకున్నా కానీ దానికి అది వేసుకుంటే అడ్వర్టైజ్ అయితే తప్ప వాళ్ళకు దానివల్ల నష్టమేం ఉండదు. టీ షర్ట్ టీ షర్ట్లు బ్యాగ్ చూపిస్తాను. ఇదిగోండి బ్యాగ్ ఒకటి, రెండు టీ షర్ట్లు ఇచ్చారు. అంతా ఓకే బాగానే ఉంది, కానీ కాకపోతే నాకు సెట్ కాదని సెట్ కాదు. షిఫ్ట్ వైజ్గా చేయాలి. అంటే ఇవి ఇవంటే డబ్బులు కడితేనే ఇస్తారు, ఇవి ఇవి పెద్ద వేస్ట్ ఏం కాదు. కాకపోతే ఏంటంటే అంటే వాళ్ళకి లాస్ ఏం కాదు, ఈ డబ్బులు కడితేనే ఇస్తారు. అయినా మనం వేసుకోవడానికి కూడా ఏముండదు. blinkit blinkit ఇంకా అడ్వర్టైజ్ వాళ్ళకే ఇదవుతుంది కాబట్టి టీ షర్ట్లు వేసుకున్నా కానీ, కాకపోతే ఏంటంటే చేస్తాను, కానీ చాలా తక్కువ. ఇది షిఫ్ట్ వైజ్ కాబట్టి ఇక కష్టమే. చూసారు కదా. అంటే ఇంకోటి ఏంటంటే నాకు సెట్ కాదబ్బా ఈ ఇది హోమ్ డెలివరీ నాకు సెట్ కాదు. ఎందుకంటే ఆన్ టైం ఉండాలి. నాకు ఏదైనా కాంట్రాక్ట్ కాల్ వచ్చిందనుకోండి, లేకపోతే నాకు ఏదైనా కస్టమరు లేకపోతే ఏదైనా ఆర్డర్ వచ్చిందనుకోండి, నాకు నా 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 పని ఆర్డరు దీన్ని వదిలేసి పోలేము కాబట్టి కొంచెం అట్లా నాకు సెట్ కాదు. ఎందుకంటే ఇది మెయిన్ మ్యాన్ ఇది మెయిన్ మెయిన్ వర్క్గా ఏంది నా వర్క్ మెయిన్ వర్క్ ఎందుకు పెట్టుకున్నా అంటే నేను పదిహేను సంవత్సరాలు కష్టపడి నేర్చుకున్న ఆ పని పదిహేను సంవత్సరాలు అలానే చేస్తున్నా కాబట్టి నాకు అది అది ఇంపార్టెంట్. కానీ ఇది అంతగా కాదు కదా, ఎందుకంటే అది నా చేతి వృత్తి. సో అట్లని దానికోసమని నాకు సెట్ కాదు. అయినా దగ్గర స్టోర్కు ఏమంటారు ట్రాన్స్ఫర్ చేయించిన అదొక వన్ వీక్ అన్న టూ వీక్స్ అన్న పట్టవచ్చు అంట. అది అది వస్తే ఇక్కడికి ఇక్కడికి వెళ్ళి చేసి చూపిస్తాను ఎంత అయింది ఏం కథ అనేది. అయినా.